నైజీరియా మోసానికి పిడుగురాళ్ల మండలం జూలకల్లు గ్రామంలో రిటైర్డ్ ఉద్యోగి బలయ్యాడు. మూడు వందల కోట్ల రూపాయలు వస్తాయని ఫోన్కు మెసేజ్ రావడంతో వాటి కోసం మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. చివరకు మూడు వందల కోట్లు రాకపోగా ఖర్చు పెట్టిన మూడు కోట్లు కూడా దక్కకపోవడంతో ఆ వ్యక్తి పిచ్చివాడిగా మారి హాస్పిటల్ పాలయ్యాడు. ఈ సంఘటన మంగళవారం వెలుగులోకి వచ్చింది. ఈ విషయంపై హైదరాబాద్ పోలీసులకు అతని బంధువులు ఫిర్యాదు చేశారు. పిడుగురాళ్ల మండలం జూలకల్లు గ్రామానికి చెందిన పార్థసారథి ఉద్యోగరీత్యా హైదరాబాదులో బీహెచ్ఈఎల్లో డీజీఎంగా పనిచేసి ఉద్యోగ విరమణ పొందారు. అతనికి గత కొంతకాలం కిందట ఫోన్కు మూడు వందల కోట్లు సంపాదించారనే మెసేజ్ వచ్చింది. దీంతో ఉద్యోగ విరమణ పొందిన పార్థసారథి అత్యాశతో మెసేజ్ పంపిన వారు నైజీరియన్స్ అని తెలుసుకుని వారితో హైదరాబాదులో సంప్రదింపులు జరిపారు. వారు మీకు మూడు వందల కోట్లు వచ్చిన మాట వాస్తవమేనని, ముందుగా మూడు లక్షలు డిపాజిట్ చేయమని నైజీరియన్స్ పార్థసారథితో చెప్పారు. తర్వాత కొద్ది కొద్దిగా దాదాపు మూడు కోట్ల రూపాయల వరకు వసూలు చేశారు. పార్థసారథికి కొన్ని కాగితాలు ఇచ్చి ఇప్పుడే తీయవద్దని, వాటికి సంబంధించిన ఆయిల్లో ముంచితే డాలర్స్ వస్తాయని తెలిపారు. చివరకు ఇదంతా బోగస్ అని తేలటంతో పార్థసారథికి మతి భ్రమించింది. వారిచ్చిన కాగితాలనే తలక్రిందులుగా పెట్టుకుని ఇల్లే తన రెండు వందల కోట్లు అంటూ బంధువులకు చెప్పుకొని కేకలు వేస్తూ పిచ్చివాడిగా మారాడు. పార్థసారథి అల్లుడు మామగారి ప్రవర్తనతో విసుగు చెంది హైదరాబాద్ లింగంపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అక్కడి పోలీసులు రెండు బాక్సుల నకిలీ డబ్బులను స్వాధీనం చేసుకోగా మరికొన్ని బాక్సులు జూలకల్లులో ఉన్నాయని తెలియడంతో మరొక బాక్సును పిడుగురాళ్ల పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఉన్నత చదువులు చదివిన వ్యక్తి నైజీరియన్ల మోసానికి బలై చివరకు రోడ్డున పడ్డాడని, ఆశపడితే ఇదే పరిస్థితి ఉంటుందని గమనించాలని పార్థసారథి అల్లుడు తెలిపాడు.
కొన్ని బ్యాగులు, కెమికల్స్ ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అతను ఆ డబ్బులు వస్తాయని కొంత ఇతను కొంత డబ్బులు ఎదురు ఖర్చు పెట్టుకుంటూ వచ్చారు. సుమారు ఇలా చెప్పిన వివరాల ప్రకారం అయితే సుమారు నాలుగు కోట్ల వరకు ఖర్చు పెట్టారంట వాళ్ళకి. ఈ ఉన్న ఆస్తులు, ప్రాపర్టీస్ కూడా అమ్మేసి ఇంట్లో వాళ్ళు తెలియకుండా మ్యాక్సిమం చాలా వాళ్ళకి అమౌంట్ డిపాజిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత దీనికి సంబంధించి అతను ఈ మైండ్ కూడా అబ్సెంట్ అయ్యి ప్రజెంట్ అతను మా మతి స్థిమితం లేకుండా ఉన్న పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ప్రజెంట్ హాస్పిటల్ ట్రీట్మెంట్లో చేసుకు సైకియాట్రిక్ ట్రీట్మెంట్లో ఉన్నాడు హైదరాబాద్లో. వీళ్ళ మిసెస్ కూడా సుమారు మొన్న మే నెలలో మరణించడం జరిగింది. ఇతను మార్చి దీనికి సంబంధించి లింగంపల్లి పోలీస్ స్టేషన్లో ఆరు నెలల క్రితము పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చినారు. వీళ్ళు ఆడ సైబర్ క్రైమ్ వాళ్ళు అయితే మొత్తం వెరిఫై చేసి అక్కడ కూడా కొన్ని సీజ్ చేయడం జరిగిందంట. అది దీనికి సంబంధించి కూడా ఇక్కడ కూడా జూలకల్లో తన సొంత నివాసం ఇక్కడ ఒక దూరం ఉండిపోయారు. దీంట్లో ఏమైనా ఉన్నాయని చెప్పి వాళ్ళ అల్లుడు అల్లుడు గారు వచ్చి ఈరోజు ఒకసారి ఇల్లు చెక్ చేసుకుంటూ ఉన్నారని చెప్పి దాని గురించి మేము ఇన్ఫర్మేషన్ మేము కూడా చెక్ చూసుకున్నాము. ఈ ఫర్దర్ ఆ, తీసుకొని ఉన్న విచారణ చేసుకుని తర్వాత ప్రొసీజర్ ఫాలో అవుతాము.
చెప్పండి.
నేను బిహెచ్ఎల్ నివాసి. నేను పార్థసారథి గారి అల్లుడునండి. పార్థసారథి గారు మా మామగారు బిహెచ్ఎల్లో డీజీఎంగా జాబ్ చేస్తూ మంచి హోదాలో మంచి పేరు పొందినవారు. ఆయన జాబ్లో ఉన్నప్పుడు కూడా చాలా వర్క్లో కూడా చాలా కాన్సన్ట్రేషన్ చేసి చాలా బాగా వర్క్ కూడా మంచి సర్టిఫికేట్స్ అన్నీ కూడా అప్రిషియేషన్ కూడా పొందారు కంపెనీలో. అన్ని ఊర్లో కూడా ఆయన ఊరేమో జూలకల్ అండి, ఇక్కడ పిడుగురాళ్ళ మండలం జూలకల్ విలేజ్లో. ఇక్కడ కూడా మంచి పేరు పొందిందే. ఇక్కడ కూడా మంచి పనులు చాలా చేశాడు. గుడి కట్టించాడు, హనుమంతుడు గుడి కట్టించాడు, వేణుగోపాల స్వామి గుడిలో విగ్రహ ప్రతిష్ఠ చేయించారు, అన్నీ చేయించారు, పశువుల ఆసుపత్రి కూడా చేయించారు. మళ్ళీ ఒక పేద కుటుంబంలో అబ్బాయి పిల్లల్ని తీసుకొని కూడా చాలా చదువు కూడా హెల్ప్ చేశాడు, ఇల్లు కట్టుకోవడానికి హెల్ప్ చేశాడు. చాలా పనులు మంచి పనులు చేశారండి. చాలా మంచివారుగా ఉండే. సడన్గా ఆయనకు రిటైర్ అయిన తర్వాత రిటైర్మెంట్ అయ్యే వరకు బాగానే ఉండే టూ థౌజండ్ సెవెన్ వరకు. ఇప్పుడు టూ థౌజండ్ సెవెన్ తర్వాత వాళ్ళ అమ్మగారు పోయారు, తర్వాత వాళ్ళ నాన్నగారు పోయారు. వాళ్ళు వాళ్ళు పోయిన తర్వాత ఇవన్నీ డిస్టర్బెన్స్లో దీంట్లో పడ్డాడంటే నైజీరియన్ ఫ్రాడ్ కరెన్సీ దాంట్లో మొబైల్లో మెసేజ్ వచ్చింది ఆయనకి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ వచ్చింది అని చెప్పి. స్టార్టింగ్లో ఒక మూడు లక్షలు వేయించుకున్నారు. తర్వాత అలా అలా వేసుకుంటే ఇది తప్పండి అని చెప్తే వినకుండా పెడచెవిన పెట్టి హైదరాబాద్లో కొన్ని ట్రాన్సాక్షన్స్ చేశారు. మేమంతా చూసి ఆయన్ని నివారించడానికి ఇది ఆపడానికి చెప్పాము. ఎంత చెప్పినా వినకుండా జూలకల్ విలేజ్కి వచ్చి ఇంకా గట్టిగా దీని మీదే ఇదే పని అనుకుంటూ పొద్దున్న రాత్రి అదే పని మీద పడ్డారండి. పడి ఇప్పుడు దీన్ని దగ్గర దాదాపు ఊర్లో ఉన్న పొలాలన్నీ అమ్మేసి తక్కువ తక్కువ రేటుకు మమ్మల్ని మోసం చేసి కొనుక్కున్నారు చాలామంది. మా మామగారిని చాలా తక్కువ రేటుకు ఆ డబ్బులన్నీ తీసుకొని కూడా అంత నైజీరియా దాదాపు మూడున్నర నాలుగు కోట్ల దాకా డబ్బులు పోయాయండి. ఇల్లు ఈడ విలేజ్ మా బిహెచ్ఎల్లో ఇల్లు కూడా అమ్మాల్సిన పరిస్థితి వచ్చింది ఆయనకి, నిలువ నీడ లేకుండా చేసుకున్నాడు. కాబట్టి ఈ నైజీరియన్ ఫ్రాడ్స్ అనేవాళ్ళు మన ఇండియన్సే ఎక్కువ ట్రా టార్గెట్ చేస్తున్నారు, భారతీయులనే ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే ఏమి పని చేయకుండా కోట్ల రూపాయలు వస్తున్నాయి అంటే ఆస్తులు ఇల్లు అన్ని వాకిలు అన్నీ అమ్ముకొని చేస్తున్నారండి. దయచేసి నేను ప్రజానికానికి మొత్తం పబ్లిక్ కూడా ఏం తెలియజేస్తున్నానంటే మేము ఆల్రెడీ మోసపోయాము, మిగతా వాళ్ళు కూడా దయచేసి ఇలాంటి నమ్మకండి, మోసపోకండి ప్లీజ్. ఎందుకంటే మేము ఇంత పెద్ద హోదాలో డీజీఎంగా ఉన్న వాళ్ళే ఇంత పని చేశారండి. అలాంటి వాళ్ళు అందరూ.